హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మనం Rose ఫ్లవర్ ఎలా చేయాలో నేర్చుకుందాం. చూడండి, ఫస్ట్ not వేసుకొని ఫిఫ్టీ చైన్స్ వేయాలండి. చూడండి, fifty chain, extra one chain, single stitch వేసుకోవాలండి. ఒక ఒక లూప్ వదిలేసి నెక్స్ట్ లూప్లో సింగిల్ స్టిచ్. చూడండి, ఫిఫ్టీ కూడా సింగిల్ స్టిచ్. చూడండి, ఫిఫ్టీ సింగిల్ స్టిచ్. లాస్ట్లో చైన్ వేసుకొని దీన్ని ఇలా తిప్పండి. ఇప్పుడు చూడండి, స్టిచ్ లాస్ట్ లూప్లో డబల్ స్టిచ్, మళ్ళీ డబల్ స్టిచ్, టూ వదిలేసి థర్డ్ లూప్లో చూడండి, థర్డ్ లూప్లో double stitch, sorry three chain, three chain, three chain, same అదే లూప్లో మళ్ళీ డబల్ స్టిచ్, మళ్ళీ డబల్ స్టిచ్ అండి. వన్ టూ త్రీ, టూ వదిలేసి థర్డ్ స్టిచ్లో థర్డ్ లూప్లో త్రీ చైన్, మళ్ళీ అదే లూప్లో double stitch, double stitch, one two, skip two loops, third లూప్లో మళ్ళీ double stitch, three chain, double stitch in same loop, మళ్ళీ అదే లూప్లో డబల్ స్టిచ్. సేమ్ ఇదే ప్రాసెస్ అండి ఫిఫ్టీ చైన్స్ వరకు. చూడండి, లాస్ట్లోని సేమ్ ప్రాసెస్.
చూడండి, ఇదే ప్రాసెస్. లాస్ట్లోని ఎక్స్ట్రా మిగిలి కొంచెం తక్కువ ఉన్నా పర్లేదండి, ఏమవ్వదు. మీరు లాస్ట్లో సింగిల్ డబుల్ స్టిచ్ వేయండి. చూడండి, లాస్ట్ లూప్లో డబుల్ స్టిచ్. చూడండి, ఇప్పుడు మనకి టోటల్ ఎన్ని వచ్చాయి, ఫిఫ్టీ చైన్స్కి ఎన్ని వచ్చాయి చూడొచ్చు. మీరు ఫిఫ్టీయే కాదు ఫార్టీతో చేసుకోవచ్చు, ఎన్ని చైన్స్తోనే చేసుకోవచ్చండి. టోటల్ మనకి సిక్స్టీన్ వచ్చాయండి. నెక్స్ట్ స్టెప్ చూడండి, single stitch sorry chain double stitch వేయాలండి ఈ లోపల. One two three four five seven eight nine ten. ఇప్పుడు ఇక్కడ సింగిల్ స్టిచ్, ఈ గ్యాప్ ఉంది కదండి, గ్యాప్లో నెక్స్ట్ అలా మళ్ళీ సేమ్ టెన్ డబల్ స్టిచెస్ ten వేయాలి. సేమ్ అన్నీ అలానే అండి, టెన్ డబల్ స్టిచెస్ ఈ లోపల, ఈ కింద ఉన్న దాంట్లో సింగిల్ స్టిచ్, మొత్తం అన్నీ అలానే టెన్. చూడండి, మొత్తం సిక్స్టీన్ కదా ఇవి. ఈ సిక్స్టీన్లో నుంచి ఈ టెన్ నేను వేసుకున్నాను పింక్ దాంతో. ఇక్కడ నుండి గ్రీన్ కలర్తో వేయాలండి. ఇది సింగిల్ స్టిచ్ వేసేసి బంద్ చేసేద్దాం. బంద్ చేసేయండి. చూడండి, నెక్స్ట్ కలర్ ఫస్ట్ not వేసుకొని లూప్ తయారు చేసుకోండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇదే దాంట్లో మనం డబల్ సింగిల్ స్టిచ్ వేయాలి. చూడండి, డబల్ డబల్ స్టిచ్ రెండు వేయాలి. వన్ టూ డబల్ త్రిపుల్ రెండు, త్రిపుల్ త్రిపుల్ రెండు. నెక్స్ట్ మూడు సార్లు తిప్పాలండి దీనికి. వన్ టూ త్రీ అంటే త్రిపుల్ కన్నా ఇంకా ఎక్స్ట్రా వస్తుంది ఇది. చూడండి, వన్ టూ త్రీ ఫోర్. చూడండి, వన్ టూ త్రీ త్రీ. ఇలాంటి ఈ స్టిచెస్ రెండు వేయాలండి. నెక్స్ట్ మళ్ళీ త్రిపుల్ స్టిచ్ రెండు, డబుల్ స్టిచ్ రెండు. సేమ్ ఇవన్నీ కూడా ఒకే లూప్లో వేయాలండి. నెక్స్ట్ డబల్ డబల్ మళ్ళీ డబల్. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఈ లూప్లో సింగిల్ స్టిచ్. చూడండి, దీని మీద ఇది పొడవుగా వస్తుందండి. కింద ఆకులు కదా, కొంచెం పెద్దదిగా రావాలి. సేమ్ మిగతా ఈ ఐదు మొత్తం ఆరు అండి. ఈ ఐదు కూడా అలానే వేయాలి. చూడండి, మొత్తం ఆరు అయిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని బంద్ చేద్దాము. చూడండి, కొంచెం పెద్దదే ఉంచి కట్ చేసుకోండి. దీంతో మనం మొత్తం అంతా అటాచ్ చేయాలి. అంత దీన్ని మనం చూడండి, ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మనం రౌండ్ చేయాలి.
చూడండి ఇక్కడ నుండి ఇలాగ ఇదంతా రౌండ్ చేసిన తర్వాత చూడండి, ఇలా చుట్టుకున్న తర్వాత ఈ లాస్ట్ ఎడ్జ్ ఉంది కదా గ్రీన్ కలర్, అక్కడ వరకు మనం ఇది తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ వరకు చూడండి, ఇలా అన్ని లేయర్స్ కూడా చూడండి. ఇప్పుడు దీంట్లో ఉండి తీసుకురావాలి. చూడండి, దీన్ని ఇంకా బాగా ఎండింగ్ చేద్దాము. నెక్స్ట్ అలానే ఇంకో వైపు ఆ తాడు ఇలాగ తీసుకొచ్చేయాలి. చూడండి, నెక్స్ట్ మీరు సమ్ నార్మల్ సూది ఉంటుంది చూడండి, క్రోషెట్కి వేరేగా నీడిల్ ఉంటుంది, దాంతో కూడా మీరు ఇలా చేసుకోవచ్చండి. ఇది ఈజీగానే ఉంది కదని దీంతో చేసేస్తున్నాను. ఇదిగోండి, ఫ్లవర్ అయితే అయిపోయిందండి. ఇది ఇంకా మీరు టైట్ చేయాలనుకుంటే ఇంకా టైట్ చేయొచ్చు, కానీ అవసరం లేదు, ఇది మాత్రం సరిపోద్దండి. చూడండి, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది కొంచెం చిన్నది, ఇది పెద్దది. This is our multi talented pilla. Like and subscribe my channel. Bye bye.